హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to my channel. So ఈరోజు వీడియో మీకు పక్కన ఇవి చూస్తుంటే నేను అర్థమైపోయి ఉంటుంది కదా, నేను మొన్న GRT లో తీసుకున్న సిల్వర్ అయితే ఇదేనండి. నేను షార్ట్స్లో అయితే పెట్టాను, కానీ జస్ట్ చూపించాను అంతే, ఇవి కొనుక్కున్నాను అని. వీటి గురించి ఏమీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు నేను, ఏం కొనుక్కున్నాను, ఎంత కాస్ట్ పడింది, ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి అని చెప్పి. మొన్న ఈ కామాక్షి అమ్మవారిది అయితే మాత్రం దీపంది షార్ట్ పెట్టాను, కాస్ట్ ఎంత అని చెప్పి కింద అయితే నాకు కమెంట్ వచ్చింది, వాళ్ళకు కూడా ఏం రిప్లై ఇవ్వలేదు. సో మొత్తం కలిపి ఒకేసారి లాంగ్ వీడియోలో ఇట్లా చేసేద్దాంలే అని చెప్పి అయితే పెట్టాను. అండ్ నిన్నైతే మాత్రం 2 మెంబర్స్ అడిగారండి నా సబ్స్క్రైబర్స్, అమ్మవారి విగ్రహం కాస్ట్ అలాగే వెయిట్ చెప్పండి అని చెప్పి, వాళ్ళ కోసం అయితే షార్ట్ పెట్టాను. సో ఈరోజు లాంగ్ వీడియోలో మీకు క్లియర్గా అయితే మొత్తం చూపించేస్తాను, ఏం కొనుక్కున్నాను, ఎంత వెయిట్, ఎంత కాస్ట్ పడింది అని చెప్పి. సో నేను ఈరోజు సపరేట్ సపరేట్గా అయితే చెప్పట్లేదండి, ఇంక్లూడింగ్ వేస్టేజ్, GST అంతా కలిపి నేను అమౌంట్ చెప్పేస్తాను. అండ్ ఇవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి అని చెప్తాను, టోటల్ కాస్ట్ చెప్తాను. నేను వేస్టేజ్ సపరేట్గా, GST సపరేట్గా అన్నీ కలిపి కలిపి చెప్తుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అండ్ నాకు తెలిసి నా ఛానల్లో ఇది థర్డ్ వీడియో అనుకుంటానండి సిల్వర్ది. కమింగ్ సూన్ నేను మొత్తం కలిపి సిల్వర్ అంతా కలిపి ఒకే వీడియో అయితే చేసి పెట్టేస్తాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, వీలైనంత వరకు అన్నీ క్లియర్గానే మెన్షన్ చేస్తాను నేను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మాత్రం ఈ అమ్మవారి విగ్రహం అండి, చాలా బాగా నచ్చి తీసుకున్నా నేను. అంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పుడే అనుకున్నాను అనమాట, ఇలా చిన్నది లక్ష్మీదేవి విగ్రహం అలాగే కామాక్షి అమ్మవారి దీపం తీసుకోవాలి అని. బట్ ఈసారి కామాక్షి అమ్మవారి దీపం కుదరలేదు, కానీ ఇదైతే కుదిరింది. సో చాలా బాగుంది కదా. సో వెయిట్ కాస్ట్ అయితే చెప్పేస్తానండి ఇక్కడ. ఇది వచ్చి 51 గ్రామ్స్ అయితే ఉందండి నాకు లక్ష్మీదేవి ఐడలు. వెనకాల ఫినిషింగ్ అంతా కూడా చూసారా ఎంత బాగుందో. 51 గ్రామ్స్ అయితే ఉంది. అలాగే 8,572 రూపీస్ అయితే పడిందండి నాకు ఇదైతే మాత్రం. సో చాలా బాగుంది, ఫినిషింగ్ అంతా కూడా సూపర్గా ఇచ్చారు. వెనకాల ఇలా స్వస్తిక్ ఇచ్చారు, అమ్మవారి జడ కూడా క్లియర్గా బాగా కనిపిస్తుంది. అలాగే లోటస్ వచ్చిందనమాట. వీటిలో 10 గ్రామ్స్ నుంచి ఉందండి స్టార్టింగ్ నేను చూసినంత వరకు. సో కొన్ని డీటెయిలింగ్స్ అయితే కరెక్ట్గా లేవు వాటిలో. మినిమం మనం 40 గ్రామ్స్ నుంచి పెట్టాము అంటే ఇంత మంచి విగ్రహం, చాలా బాగా కలగుండే విగ్రహం మనకైతే వస్తుంది. ఈవెన్ ఇప్పుడు చూసారంటే అక్కడ మీరు అమ్మవారి దగ్గర చేతిలో నుంచి ఇట్లా కాయిన్స్ పడుతుంటే కింద చిన్నది బౌల్ లాగా ఇచ్చి కాయిన్స్ పెట్టారు చూసారా. అది అంతా కూడా ఇట్లా 40 గ్రామ్స్ లోపల ఉండే అమ్మవారి విగ్రహాల్లో అవేమీ లేదండి. సో 40 గ్రామ్స్ పైనుంచి పెట్టాము అంటే ఇంత మంచిగా డీటెయిలింగ్ అయితే మాత్రం చూపిస్తారు. అండ్ చాలా బాగుంది. అండ్ లోటస్ కూడా ఎంత బాగుందో, నాకు భలే నచ్చింది తామరపూ డిజైన్ అయితే మాత్రం. అండ్ సెకండ్ అయితే మాత్రం ఈ గంగాలాలు. సో వీటిని గంగాలాలనే అంటారంట. నేను కనుక్కున్నాను, కాకపోతే మా సైడ్ ఎవ్వరూ దీన్ని ఇంతవరకు తీసుకోలేదంట. నేనే ఫస్ట్ తీసుకున్నట్లున్నాను. ఇంట్లో వాళ్ళకి చెప్తే కూడా మాకు తెలియదమ్మా వాటిని ఏమంటారు అనేసి అన్నారు.
బట్ నేను యూట్యూబ్లో చూసినప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇలా వీటిలో నైవేద్యం పెడుతూ ఉంటారు. నాకు అవి బాగా నచ్చింది. సేమ్ మోడల్ కావాలి, పింట్రెస్ట్లో చూసి వాళ్ళని అడిగాను GRTలో. సో ఉంది మేడం అని చెప్పి అయితే ఇచ్చారు. వీటిని వాళ్ళే చెప్పారనమాట, మేడం దీన్ని గంగాళాలు అంటారని. ఇది కూడా నేను సెట్ అయితే 2 తీసుకున్నానండి. చాలా బాగున్నాయి డిజైన్ చూసారా. ఈవెన్ నేను నా ఫ్రెండ్స్కి తెచ్చి ఇక్కడ చూపిస్తే కూడా వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, దీన్నేమంటారు అని అడిగారు. అంత బాగుంది. మా హస్బెండ్కి కూడా చూడంగానే ఇవి డిఫరెంట్గా అనిపించాయంట ప్రసాదాలు వేసుకోవడానికి. సో ఇవి డిఫరెంట్గా ఉన్నాయి, చూడడానికి కూడా బాగుంది, తీసుకోమని చెప్పి అయితే అన్నారు. సో ఫైనల్గా అయితే ఈ రెండు తీసుకున్నాను. ఇది వచ్చేటప్పటికి 43 గ్రామ్స్ ఉందండి రెండు కూడా కలిపి. సో ఆ 2 బౌల్స్ వచ్చి 43 గ్రామ్స్ ఉంది. అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి 7,237 రూపీస్ అయితే పడింది. సో టోటల్ ఆ రెండు అన్నమాట. అంటే నేను రెండు కలిపే చెప్తున్నాను వెయిట్. అండ్ ఈ బౌల్స్ ఆల్రెడీ నేను ప్రసాదం గిన్నెలు ఇంతకు ముందు తీసుకున్నాను కదా, ఇది పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చు, అన్ని ప్రసాదాలకే పెట్టేస్తున్నాను కదా అని చెప్పి అయితే ఈ రెండు తీసుకున్నాను నేను ఈ బౌల్స్. అండ్ నాకు కింద ఆ డిజైన్ చూసి నచ్చి తీసుకున్నానండి. ప్లెయిన్ బౌల్సే చాలా బాగున్నాయి, కానీ కింద అవి ఇచ్చేటప్పటికి స్టాండ్ లాగా ఉన్నాయి కదా, అవి ఇచ్చేటప్పటికి బౌల్స్ లుక్కే చేంజ్ అయిపోయింది. బాగున్నాయి. వీటిలో సైజెస్ కూడా చాలా ఉన్నాయండి. సో నేనైతే కరెక్ట్గా సైజ్ చూసి తీసుకున్నాను. మీడియం సైజ్, మరీ పెద్ద వద్దు, అలా అని మరీ చిన్న వద్దు, మీడియం సైజ్లో నాకు కావాలి అని చెప్పి అయితే తీసుకున్నాను నేను. ఇది వచ్చేటప్పటికి రెండు బౌల్స్ కలిపి 67 గ్రామ్స్ అయితే ఉందండి. 67 గ్రామ్స్. అలాగే 10,531 రూపీస్ అయితే పడింది నాకు ఈ 2 బౌల్స్ కూడా కలిపి. సో చాలా బాగున్నాయి కదా, నాకు కూడా బాగా నచ్చే తీసుకున్నాను. ఈసారి కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను అన్నీ కూడాను. సో ఫైనల్గా ఈ బుజ్జి దీపాలు నేను ఫ్రైడేసెస్లో కానీ సాటర్డేస్లో కానీ ఇలా దేవుడి ముందర పెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి రెండు దీపాలు తీసుకున్నాను. నాకు తెలిసి సిల్వర్లో ఇది థర్డ్ అనుకుంటా, సైజ్ వారీగా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ పెద్దవి తీసుకున్నా, తర్వాత మీడియంది. ఇవి చాలా చిన్నవి అన్నమాట దీపాలు, ఇవి కూడా తీసుకున్నాను. ఎవరైనా సరే పెళ్ళిళ్ళకి ఏమన్నా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి అంటే ఇలాంటివి ఇవ్వచ్చండి, మనీ ఇచ్చే పని లేదు. అంటే ఒక 5,000, 6,700, I mean sorry 6,000, 7,000 ఇట్లా అమౌంట్ పే చేస్తున్నాము అనుకున్న వాళ్ళు అమౌంట్ కాకుండా ఈ దీపాలు అయితే ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి, యూస్ఫుల్ కూడా. దీపాలు వచ్చేటప్పటికి 35 గ్రామ్స్ ఉందండి రెండు కూడా కలిపి. అలాగే అమౌంట్ వచ్చి 5,895 రూపీస్ అయితే పడింది. సో చాలా బాగున్నాయి కదా ఇవి కూడా, అంటే గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ దీపాలు అయితే మాత్రం నా దగ్గర టోటల్ ఇప్పుడు 3 సెట్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది కామాక్షి అమ్మవారి దీపం. మొన్న షార్ట్ పెడితే దాని కింద కూడా అడిగారు కాస్ట్ అండ్ వెయిట్ అని చెప్పి. ఇది నేను నా కోసం తీసుకోలేదండి, అత్తయ్య కోసం తీసుకున్నాను. అత్తయ్య అడిగారని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇది నాకు 155 గ్రామ్స్ అయితే ఉందండి, 155 గ్రాములు ఉంది. ఇదైతే మాత్రం చాలా పెద్దదిగా తీసుకున్నాం ఇంట్లోకి. మాకు పూజ రూమ్ చాలా పెద్దదనమాట అత్తయ్య వాళ్ళది. వాళ్ళు రెగ్యులర్గా పూజలు చాలా ఎక్కువ చేసుకుంటారు. నేను దీపారాధన అన్న ఒక మార్నింగ్ ఒక పూట మిస్ చేస్తానేమో కానీ వాళ్ళు అస్సలు అది కూడా మిస్ చేయరు. మార్నింగ్ దీపం వెలిగిస్తే ఈవినింగ్ వరకు మండుతూనే ఉంటుంది అనమాట.
అంత మంచిగా పూజ చేసుకుంటారు వాళ్ళు. I mean oil అయిపోయినా కూడా వేస్తూనే ఉంటారు. సో అత్తయ్య నన్ను అడగడమే, నాకు కొంచెం పెద్దదిగా కావాలమ్మా అని చెప్పి అయితే అడిగారు. అండ్ మేము దీన్ని కామాక్షి అమ్మవారి దీపం అంటామండి. చాలామంది గజలక్ష్మి దీపం కూడా అంటారంట. సో నాకు వాళ్ళు చెప్పింది కూడా కామాక్షి అమ్మవారి దీపమే. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటూ ఉంటారు. అండ్ దీని ఫినిషింగ్ చూసారు కదా ఎంత బాగుందో. కాస్ట్ చెప్పడం మర్చిపోయినాను, 25,274 రూపీస్ అయితే పడిందండి. దగ్గర దగ్గర 25K అనమాట, 25,000 అయితే పడింది. 155 గ్రాములు అయితే ఉంది ఈ దీపము. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. నేను కూడా అంటే ఇంత పెద్దది తీసుకుంటానని అనుకోలేదు అత్తయ్య కోసం కూడా. సో తీసుకునేదే తీసుకుంటున్నాం కదా, కొంచెం పెద్దదిగా బాగా మంచిగా ఉండాలి. అత్తయ్య అయితే ఇంకొంచెం చిన్నదిగా అంటే మీడియం సైజ్ కావాలన్నారు. ఇంకా మేమే తీసిచ్చేది తీసిస్తున్నాము, కొంచెం మంచిది బాగుండాలి, వాళ్ళకి చూడంగానే బాగా నచ్చాలి అని చెప్పి చాలా పెద్దదిగా అయితే తీసుకున్నాం అనమాట. ఈవెన్ నేను తీసుకున్నానంటే ఇంత పెద్దది తీసుకోను, దీంట్లో హాఫ్ తీసుకుంటాను నేను అంతే. అండ్ లాస్ట్కి ఫైనల్గా అయితే మాత్రం ఈ ప్లేట్ అయితే మాత్రం లిటరల్లీ నేను 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నానండి, ప్లేట్ కొనుక్కోవాలి కొనుక్కోవాలి అని చెప్పి. ఫైనల్గా ఇప్పటికీ కుదిరింది. యాక్చువల్గా నా టార్గెట్ వచ్చి 500 గ్రామ్స్లో ప్లేట్ కొనుక్కుందాము, అన్నీ కరెక్ట్గా సెట్ సరిపోతుంది అనుకున్నాను. బట్ మా బడ్జెట్ అక్కడికే దాటిపోయిందండి, ఏం చేయలేము. సో ఈ ప్లేట్ అయితే మాత్రం 254 గ్రామ్స్ ఉందండి. అంటే కాల్ కేజీ అంటాము మేమైతే, 250 గ్రామ్స్ని కాల్ కేజీ అంటాము. 254 గ్రామ్స్ అయితే ఉంది. అండ్ అమౌంట్ వచ్చేటప్పటికి 40,741 రూపీ అయితే పడిందండి నాకు. ఇది చాలా బాగుంది. కింద అయితే ఇట్లా 3 ఎలిఫెంట్స్ అది ఇచ్చారు స్టాండ్ లాగా, చాలా బాగుంది. అండ్ ఇది అనిపించింది కొంచెం ప్లెయిన్లో తీసుకుంటే బాగుండేమో, అంటే క్లీన్ చేసుకోవడానికి కష్టం అవుతుందని. కానీ ప్లెయిన్లో ఎందుకో నాకు అంత నచ్చలేదండి. కొంచెం డిజైన్గానే వెళ్ళాను అనమాట నేనే. అన్నీ ప్లెయిన్ చూస్ చేసుకొని ఇది ఒకటే డిజైన్గా వెళ్ళాను. ఇదే యాక్చువల్గా నా దగ్గర అష్టలక్ష్ములది వెండి కలసం ఉంది కదా, అది పెట్టుకోవడానికి అని చెప్పే తీసుకున్నాను. బట్ ఓకే, అక్కడే చెంబు అది పెట్టి చూసామన్నమాట, పర్ఫెక్ట్గా సెట్ అయింది, చాలా బాగుంది చూడ్డానికి కూడా అని చెప్పి ఫైనల్గా ఇదే తీసుకున్నాము. బట్ ఓకే, అన్నీ కలిసి వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్కి కొంచెం పెద్ద ప్లేట్ తీసుకుంటాను నేను. అండ్ నేను ప్రతి వీడియో క్లియర్గా చెప్తున్నాను, నేను చిన్న సిల్వర్ వస్తువు కొన్నా ప్యూరిటీ అనేది ఫస్ట్ చెక్ చేసుకుంటాను నేను. అండ్ ఇక్కడైతే ప్యూరిటీ వాళ్ళే ఇస్తారు కదా, మెన్షన్ చేసినారు, అదే నేను మీకు చూపిస్తున్నాను, 92.5 సిల్వర్ అని. సో ఫైనల్గా ఇదండి సిల్వర్ అయితే మాత్రం. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను వీడియో అయితే మాత్రం క్లియర్గా. నచ్చింటే మాత్రం please like, share and subscribe. And me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నా సిల్వర్ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా ఇష్టంగా కొన్నాను లాస్ట్ 2 టైమ్స్ కంటే ఈసారి కొన్నది నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.